నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. గొర్రెల కాపరి సీతారాం కెనాల్లో పడి మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి వడ్డురమవరం గ్రామానికి చెందిన గొర్రెల కాపరి భూక్యా సీతారాములు, 50, సీతారాం ప్రాజెక్టు కెనాల్లో పడి మృతి చెందారు. మృతుడికి భార్య మరియు ముగ్గురు కుమారులు, ఒక కూతురు ఉన్నారు. మండల తహసీల్దార్ పుల్లారావు, మండల ఎస్ఐ రాజశేఖర్ సంఘటన స్థలానికి వచ్చి పర్యవేక్షించారు. అందుబాటులో లేని ప్రాజెక్టు అధికారులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు ఎస్ఐ తెలిపారు.
విచ్చలవిడిగా చేసి అని ఆగం చేశారు భూములకి. ఇంకోటి, పట్టా ఆడి పేరు అనుబంధాల కాలంలో ఒకసారి తెచ్చి ఇంతవరకు ఇగో ఈ బ్రిడ్జి కాడే చనిపోయిన కాడ రైతుకి ఇంతవరకు డబ్బులు రాలేదు. ఎవరు ఇప్పించారు సార్?
రోజు వస్తూనే ఉంటారు కలెక్టర్ గారు వచ్చి.
ఎవరు ఇప్పించారు చెప్పండి? అనుబంధాల కాలంలో వాడికి పట్టా లేదు. వాడి గతంలో ఏం చచ్చిందో చచ్చిందో, ఏదో బై మిస్టేక్ జరిగింది. భూమి మీద మేము పుట్టక ముందు నుంచి భూమి మీద ఉన్నోడికి పట్టా భూమి రాలేదు. ఎందుకు రాలేదు సార్ అది?
రేపటి రోజు ఇక్కడ వచ్చి మాట్లాడడానికి
ఎందుకు రాలేదు చెప్పండి? అదే ఖచ్చితంగా మీరే అధికారం ఉండి ఈ భూమి మీద ఇప్పుడు ఇక్కడ ఊర్లో ఉండే స్టేట్మెంట్ తీసుకొని మీకు ఆ కెపాసిటీ మీకు ఉన్నది కదా చేయడానికి, ఎందుకు లేదు అది? ఇప్పుడు 50, 60, 70 సంవత్సరాల నుంచి ఉండే భూమి మీద రైతుకు హక్కు లేకుండా ఇవాళ కోర్టుల చుట్టూ తిరిగేసి లాయర్లకు డబ్బులు పెట్టకుండా ఇంతవరకు రూపాయి చంద తినలేదు. 1,50,000 రూపాయలు పెట్టుకున్నాడు ఆ రైతు. ఆ రైతును రమ్మనండి ఇప్పుడు. ఎందుకండి ఇది? ఇది అన్యాయం కాదా? ఎవరు చేయాలి ఇది? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది ఖచ్చితంగా అనుబంధాల కాలంలో
అప్పుడు అందరూ వచ్చి ఎంక్వైరీ చేసి ఇచ్చారు అప్పుడు.
సార్, ఎంక్వైరీ చేసి ఇప్పటికైనా సరే, ఇప్పటికైనా చూడండి, దానికి స్పందించండి, అది ఖచ్చితంగా చేయండి. పంప్ హౌస్లకు కూడా దిగినాం మేము, ఇప్పటికి కూడా చెప్తున్నాం. మాకు అరెస్ట్ చేస్తారా, మమ్మల్ని జైల్లో పెడతారా, పెట్టండి.
అది మాట్లాడండి అది.
అదే కాదు సార్, మేము వదులుకుంటా పోతే ఇదే జరుగుతుంది మాకు.
మాట్లాడొద్దు అంటలే, మాట్లాడదు అది.
ఒకటి సార్, వదులుకుంటా పోతా ఉంటే మా ప్రాబ్లం ఇదే వస్తుంది మాకు. మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి.
అన్యాయలే
అదే కాదు, ఆ విషయంకి పోతే ఈ విషయం కాదు, మేము చాలా ఇంకా
ఎంటెక్ ఆయన కూడా చదువుకున్నాడు, ఐఐటి చేసిండు. ఇప్పుడు చనిపోయాడు వాళ్ళ నాన్న ఈ పంప్ హౌస్ వల్ల. ఎంప్లాయ్మెంట్ ఇప్పియండి. ఏదైనా జాబ్, అందులో పర్మనెంట్ జాబ్, చాలా జాబ్లు ఉన్నాయి, ఒకటి క్రియేట్ చేసి ఇవ్వండి. లేకపోతే మేము బాడీ ఇక్కడే ఉంటాం, కలెక్టర్ అయిపోతే వచ్చేదాకా ఇక్కడే ఉంటాం. ఏంటంటే నేను ఇన్ని చూశాను సార్, బాడీ వెళ్ళిన తర్వాత మాకు ఏంటంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, బోడా సేవుగా మనం చనిపోయిన తర్వాత సొసైటీ వాళ్ళు మేము ఆ రోజు ధర్నా చేస్తే ఒక 50 వేలో లక్ష ఇచ్చేటోళ్ళు సొసైటీ వాళ్ళు. కానీ ఇప్పుడు పోతే సొసైటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఏదో ఆయనకి బీమా ఉంది, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏం లేదు, PMSBY కూడా లేదు, 2 ల్యాక్స్ వచ్చేది బ్యాంకు, ఏదీ లేదు. 20 లక్షలు ఇవ్వమనండి మీ ద్వారా వాళ్ళకి, లేకపోతే జాబ్ ఇవ్వమండి. అంటే ఒకటి జాబు, 20 ల్యాక్స్, అది అప్పుడు దాకా మేము బాడీ అయితే తీసుకోలేము.
రేపొద్దున మాకు కొంతమంది అంటున్నారు, అంటే ఇక్కడ ఎలా చేయాలంట, అంటే ఎందుకు కానీ రైతుల లోపలికి భూములు చేసుకోవద్దా? మనం ఇప్పుడు కట్టడి చేస్తే అంటే రేపొద్దున లోపల కానీ పెన్షన్ చేస్తా అంటున్నారు, ఎట్లా ఇస్తారో చూస్తాము.
ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చిన ఈ వాటర్ మొత్తం ఈ భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి ఒక్క రైతు కూడా యూజ్ లేదు.
సార్, నేను ఫస్ట్ ఫైట్ చేసినప్పుడు రామ్ నాగేష్, రామ్ కిషోర్ తెలిసి ఉంటుంది, జాయింట్ కలెక్టర్ నా కాడ వచ్చి నన్ను బ్లాక్ మెయిల్ చేసిండు, నీకేం కావాలి, ఏం జాబ్ కావాలి. నేను అప్పుడు ఒప్పి ఉంటే అసలు నేను రైతుల గురించి ఆలోచించుకో, నా గురించి నేను ఇప్పుడు నాకు ఏదో ఒకటి ఏది నేనేంటంటే అందరి గురించి ఆలోచించా. నాకు పర్సనల్గా బ్లాక్ మెయిల్ చేసిండు కలెక్టర్, జాయింట్ కలెక్టర్ రామ్ నాగేష్ అయితే డైలీ మా ఇంటికి వచ్చేటోడు. నువ్వు చదువుకున్నావు ఏంటంటే ఇక్కడ మాకు 20 lakhs ఆగా ప్యాకేజ్ లేదు. ఎంటెక్ ఆయన కూడా చదువుకున్నాడు, ఐఐటి చేసిండు. ఇప్పుడు చనిపోయాడు వాళ్ళ నాన్న ఈ పంప్ హౌస్ వల్ల. ఎంప్లాయ్మెంట్స్ ఇప్పియండి, ఏదైనా జాబ్ అందులో పర్మనెంట్ జాబు, చాలా జాబ్లు ఉన్నాయి, ఒకటి క్రియేట్ చేసి ఇవ్వండి. లేకపోతే మేము బాడీ ఇక్కడే ఉంటాం, కలెక్టర్ అయిపోతుంది వచ్చేదాకా ఇక్కడే ఉంటాం. ఏంటంటే నేను ఇన్ని చూశాను సార్, బాడీ వెళ్ళిన తర్వాత మాకు ఏంటంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, బోడా సేవగా మనం చనిపోయిన తర్వాత సొసైటీ వాళ్ళు మేము ఆ రోజు ధర్నా చేస్తే ఒక 50 లక్ష ఇచ్చేటోళ్ళు సొసైటీ వాళ్ళు. కానీ ఇప్పుడు పోతే సొసైటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఏదో ఆయనకి బీమా ఉంది, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏం లేదు, PMSBI కూడా లేదు, 2 lakhs వచ్చేది బ్యాంకు, ఏదీ లేదు. 20 లక్షలు ఇవ్వమనండి మీ ద్వారా వాళ్ళకి, లేకపోతే జాబ్ ఇవ్వమండి. అంటే ఒకటి జాబు 20 lakhs, అది అప్పుడు దాకా మేము బాడీ అయితే తీసుకోలేము. రేపొద్దున మాకు కొంతమంది అంటున్నారు, అంటే ఇక్కడ ఎలా చేయాలంట, అంటే ఎందుకు కానీ రైతుల లోపలికి భూములు చేసుకోవద్దా? మనం ఇప్పుడు కట్టడి చేస్తే అంటే రేపొద్దున లోపల కానీ పెన్షన్ చేస్తా అంటున్నారు, ఎట్లా ఇస్తారో చూస్తాము.
ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చిన ఈ వాటర్ మొత్తం ఈ భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి ఒక్క రైతు కూడా యూజ్ లేదు.
సార్, నేను ఫస్ట్ ఫైట్ చేసినప్పుడు రామ్ నాగేష్, రామ్ కిషోర్ తెలిసి ఉంటుంది, జాయింట్ కలెక్టర్ నా కాడ వచ్చి నన్ను బ్లాక్ మెయిల్ చేసిండు, నీకేం కావాలి, ఏం జాబ్ కావాలి.
భద్రాద్రి.
నేను అప్పుడు ఒప్పి ఉంటే అసలు నేను రైతుల గురించి ఆలోచించుకో, నా గురించి నేను ఇప్పుడు నాకు ఏదో ఒకటి ఏది నేనేంటంటే అందరి గురించి ఆలోచించా. నాకు పర్సనల్గా బ్లాక్ మెయిల్ చేసిండు కలెక్టర్, జాయింట్ కలెక్టర్ రామ్ నాగేష్ అయితే డైలీ మా ఇంటికి వచ్చేటోడు. నువ్వు చదువుకున్నావు ఏంటంటే ఇక్కడ మాకు 20 lakhs ఆగా ప్యాకేజ్ లేదు.